హాయ్, హలో, నమస్తే, welcome back to Kaluvas Kitchen అండి. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ అండి గోబీ రైస్ అండి. దీన్ని చేసుకునే విధానం చూపిస్తా అండి. ముందుగా గోబీ తీసుకోవాలండి. అదేనండి కోసు పువ్వు అంటారు కదండి, కాలీఫ్లవర్ అది. దీనికి ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలో నీళ్లు కాగబెట్టుకోవాలండి. ఈ నీళ్లు బాగా కాగిన తర్వాత ఈ గోబీ ఫ్లవర్ ఉంది కదండి, క్యాబేజ్ ఫ్లవరు, కాలీఫ్లవరు, దీంట్లో ఇది వేసుకోవాలండి. దీంట్లో ఏదైనా పురుగులు అట్లా ఏదైనా ఉంటే చనిపోతాయండి. అందుకోసం ఈ విధంగా చేయాలండి. మొత్తం వేసేస్తున్నానండి. ఓకే అండి, ఇది ఒక్కసారి అట్లా కలిగి తిప్పుకొని తీసేద్దామండి. దీన్ని ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకుందామండి. ఓకే అండి, దీన్ని ఒక 5 నిమిషాల పాటు మనం చల్లారనిద్దామండి. ఓకే అండి, ఇప్పుడు మనం రైస్ ఉడకబెట్టుకున్నామండి. ఇది బాస్మతి రైస్ అండి, అర కేజీ తీసుకున్నాండి. దీన్ని ఒక అరగంట సేపు నానబెట్టి ఇప్పుడు ఉడికించుకుందామండి. ఓకే అండి, రైస్ ఉడికిపోయిందండి. దీన్ని మనం వంచేసుకుందామండి. రైస్ బాగా ఉడికిపోయిందండి, సరిపోతుందండి. దీన్ని వంచేసుకుందామండి. దీన్ని చిల్లుల గిన్నెలోకైనా ఉంచుకోవచ్చు, లేదంటే మామూలు ప్లేట్ పెట్టైనా ఉంచుకోవచ్చు అండి. నా దగ్గర చిల్లుల గిన్నె ఉంది కాబట్టి నేను చిల్లుల గిన్నెలో ఉంచుకుంటున్నానండి. దీన్ని ఒక 10 నిమిషాల పాటు మనం చల్లారనిద్దామండి. ఓకే అండి, ఇందాక మనం చల్లార్చుకున్నాం కదండి ఈ కాలీఫ్లవర్. దీన్ని తయారు చేసే విధానం చూపిస్తానండి. ముందు దీన్ని ఒక్కరో మ్యారినేట్ చేసుకోవాలండి. అందుకని దీంట్లో కొద్దిగా సాల్ట్ అండి, అలాగే కొద్దిగా కార్న్ఫ్లవర్ అండి, మొక్కజొన్న పిండి అంటారు కదండి అది, కొద్దిగా గరం మసాలా అండి, కొద్దిగా కలర్ అండి. ఇది మీ ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదండి. నేనైతే వేస్తున్నానండి. కొద్దిగా చిల్లీ పౌడర్ అండి, కొద్దిగా ధనియాల పొడి, 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. దీన్ని బాగా కలుపుకుందామండి, మ్యారినేట్ చేసుకుందాము.
ఓకే అండి, బాగా కలుపుకున్నామండి. దీన్ని ఒక 15 నిమిషాల పాటు అలా పక్కన పెట్టేద్దామండి. ఓకే అండి, మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి గోబీ రెడీ అయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఆయిల్ వేసి ఫ్రై చేసుకుందామండి. ఫస్ట్ పొయ్యి మీద బాండలు పెట్టుకుందామండి. పొయ్యి వెలిగించుకుందామండి. దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేడెక్కినాక ఫ్రై చేసుకుందామండి. ఓకే అండి, నూనె కాగినట్టుంది. ఒకసారి కాగిందో లేదో ఒక చిన్న గోబీ ముక్క వేసి చూద్దామండి. ఓకే అండి, నూనె కాగింది. గోబీ కొద్ది కొద్దిగా వేసుకుందామండి, అంతా ఒకేసారి వేయలేం కదండి. ఓకే అండి, బాగా కాగాయండి, తీసేద్దామండి. అలాగే మిగతాయి కూడా వేసేద్దామండి. ఇప్పుడు మనం gobi rice కావాల్సిన పదార్థాలు చూద్దామండి. ఒక 4 ఉల్లిపాయలు అండి, సన్నగా తరుక్కున్నట్టు. అలాగే ఉల్లి కాడలు అంటారు కదండి అవి, ఒక 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, క్యారెట్ ఒక తురుము, అలాగే క్యాప్సికమ్ ముక్కలండి. ముందుగా స్టవ్ వెలిగించుకుందామండి. బాండలు పెట్టుకొని దీంట్లో ఒక 2 గంటలు నూనె పోద్దామండి. నూనె కొద్దిగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకుందామండి. ఓకే అండి, ఆనియన్స్ కొద్దిగా మగ్గాయండి. ఇది పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తానండి. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. అలాగే ఇప్పుడు ఇందాక మనం తరిగి పెట్టుకున్నాం కదండి క్యారెట్ ముక్కలు, కాప్సికం ముక్కలు, ఉల్లికాడలు, అలాగే పచ్చిమిర్చి అన్నీ వేసుకుందామండి. ఈ ఒక నిమిషం పాటు వేగనిద్దామండి.
ఓకే అండి, ఇవి కొద్దిగా మగ్గాయండి. దీంట్లో ఇప్పుడు గోబీ వేసుకుందామండి. ఓకే అండి, రైస్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందాక మనం రెడీ చేసుకున్నాం కదా రైస్, అది కొద్దిగా వేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి మనం కొద్దిగా సాల్ట్, కొద్దిగా చిల్లీ పౌడరు, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా అండి, కొద్దిగా సోయా సాస్ అండి, అలాగే కొద్దిగా వెనిగర్ అండి. వీటిని బాగా కలుపుకుందామండి. ఓకే అండి, ఇప్పుడు ఒకసారి ఉప్పు కారాలు చూసుకుందామండి. నాకు కొద్దిగా ఉప్పు తగ్గిందండి, ఉప్పు వేస్తున్నాను. లైట్గా కారం వేస్తున్నాను అండి. ఓకే అండి, fried rice, gobi fried rice ready అయిపోయిందండి. ఉప్పు అది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో మనం ఇందాక తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీర అలాగే కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఆప్షనల్ అండి, మీ ఇష్టం, వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే gobi rice అండి. ఈ చలికాలంలో చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.